చేసి తప్పించుకోలేరు. అవును, తప్పులు చేసి తప్పించుకోలేరు. ఉద్యోగుల ఉల్లంఘనలపై సత్వర విచారణ, కాలపరిమితితో కూడిన షెడ్యూల్ జారీ చేసిన ప్రభుత్వం. సాధారణమైతే మూడు నెలలు, తీవ్రమైతే ఆరు నెలల గడువు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం, నిబంధనల ఉల్లంఘన, అక్రమాలకు పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనుదారులపై విచారణను వేగవంతం చేసేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది. ప్రభుత్వ ఉద్యోగులపై వచ్చే సాధారణ ఫిర్యాదుల్లో శాఖాపరమైన అధికారులు మూడు నెలల్లో, తీవ్రమైన ఆరోపణల విషయంలో విచారణ కమిషన్లు దాదాపు నెలలో విచారణ పూర్తి చేయాలని చెప్పేసి ఐదారు నెలల్లో పూర్తి చేయాలని చెప్పేసి స్పష్టం చేసింది. ఆరోపణలు రుజువైతే వెంటనే శిక్ష ఖరారు చేయాలని సూచించింది. విచారణకు నిర్ణీత గడువు విధిస్తూ ఎవరైనా వేగంగా పూర్తి చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అందుకు సంబంధించిన విచారణ అధికారి లేదా సంస్థ బాధ్యత వహించాల్సి ఉంటుందని పేర్కొంది. క్రమశిక్షణ చర్యల కేసులకు ప్రభుత్వ విభాగాల కార్యదర్శులు ఎప్పటికప్పుడు సమీక్షించడంతో పాటు నిర్ణీత గడువు దాటిన తర్వాత పెండింగ్ కేసుల వివరాల నివేదికను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అయితే ముఖ్యమంత్రికి అందించాలని సూచించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు సమగ్ర మార్గదర్శకాలతో ఉత్తర్వులు అయితే జారీ చేశారు. క్రమశిక్షణ చర్యల దసరా ఏ అధికారి వద్ద మూడు రోజులకు మించి ఉండటానికి వీల్లేదని మంత్రులకు పంపించాల్సిన కేసుల విషయంలో వారం రోజుల్లోనే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి నిర్దేశించారన్నమాట. ఇక నిబంధనలు చూసుకున్నట్లయితే అక్రమాలు బయటపడిన తర్వాత సంబంధించిన ఉద్యోగి లేదా అధికారిపై అభియోగాలు నమోదులో జాప్యం చేయకూడదు. వెంటనే ప్రాథమిక విచారణ పూర్తి చేయాలి. తీవ్రమైన ఉల్లంఘనలు, ఆక్రమణ అక్రమాలు అక్రమాలు జరిగాయని తేలితే అభియోగాలు నమోదు చేయాలి. కొన్ని సందర్భాల్లో జాప్యంతో ఇక్కడ అభియోగాలు నమోదులో ఆ ఉద్యోగి లేదా పింఛన్దారులు శిక్ష నుంచి తప్పించుకుంటూ ఉన్నారు. అభియోగాలు నమోదు చేసేటప్పుడు సాధారణ పదాలతో కాకుండా నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ స్పష్టమైన అభియోగాలు, తీవ్రమైన వివరాలు పేర్కొనాలి. అభియోగాలకు సంబంధించి అన్ని ఆధారాలకు విచారణాధికారి లేదా సంస్థ తనిఖీ చేసి సాక్షులతో కూడిన వివరాలు నమోదు చేయాలి. వీటిని ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి ఇచ్చి లిఖితపూర్వక సమాధానం తీసుకోవాలి. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి ఉద్యోగి ఇచ్చిన సమాధానాన్ని సీనియర్ అధికారి ఆధ్వర్యంలో అన్ని రికార్డులతో పరిశీలించి సరిచూసుకోవాలి. తద్వారా చర్యలు తీసుకునేందుకు ముందుకు వెళ్ళాలా వద్దా నిర్ణయం తీసుకోవచ్చు. లభించిన ఆధారాలు చర్యలకు సరిపోతాయో లేదో కూడా తెలుస్తుంది. విచారణ సంస్థ ముందు ప్రజెంటింగ్ అధికారి ఆ విచారణ వివరాలు సమగ్రంగా సమర్పించాలి. విచారణ ఎదుర్కొంటున్న అధికారి కన్నా ప్రజెంటింగ్ అధికారి సీరియస్ అయి ఉండాలి, సీనియర్ అయి ఉండాలి. క్రమశిక్షణ చర్యలు అధికారులు నిర్ధారణ సంస్థకు సకాలంలో రికార్డులు పంపించడం లేదు. అపాయింట్మెంట్ ఆర్డర్ సహా అన్ని వివరాలు అడిగిన వెంటనే పంపాలి. విభాగాధిపతుల రికార్డులను సచివాలయ ఉద్యోగానికి పంపించే అంటే విభాగానికి పంపించే ముందు ఒకసారి పరిశీలించాలి. అత్యవసర కాదన్నట్లు కింది స్థాయి అధికారులు పక్కన పెట్టడం సరికాదు. కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ కేసులను వేగంగా పరిష్కరించాలి. అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారిపై ప్రాథమిక పూర్తిస్థాయి నివేదిక వచ్చిన ఏడాదిలోగా చర్యలు పూర్తి చేయాలి. ఒకవేళ తీవ్ర జాప్యం జరిగితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సంబంధిత మంత్రికి పంపించి నిర్ణీత గడువులోగా అనుమతి తీసుకొని చర్యలు తీసుకోవాలి.
విశ్రాంత ఉద్యోగుల విషయంలో టీజీపీఎస్సీ నుంచి నివేదిక వచ్చిన వారం రోజుల్లో నిర్ణయం తీసుకోవాలని, పింఛన్పై పెనాల్టీ విధించాలి. భారీ సంఖ్యలో సాక్షులు, విచారణ రికార్డులు తదితరాలను పరిశీలించిన సమయంలో సంబంధిత అధికారుల నుంచి ముందస్తుగా లిఖితపూర్వక అనుమతులు తీసుకోవాలి. ఉద్యోగుల పదవీ విరమణ వయసును పరిగణలో తీసుకోకుండా విచారణ వేగంగా చేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో విచారణ అధికారి లేదా సంస్థ లేదా క్రిమినల్ క్రమశిక్షణా చర్యలు లేదా అధికారి లేదా సంస్థ పాటించాల్సిన కాల వ్యవధి అయితే ఇలా ఉంది. విచారణ అధికారి లేదా సంస్థ నియామకం తర్వాత రెండు వారాల్లోగా విచారణ తేదీ ఖరారు, అన్ని పత్రాలు పరిశీలన పూర్తి చేయాలి. అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారి ఇచ్చిన పత్రాల పరిశీలన రెండు వారాలు పూర్తి చేయాలి. రెగ్యులర్ విచారణలో సాక్షులను విచారించేందుకు సమన్లు జారీ, విచారణ తేదీ రెండు వారాలకు ఖరారు చేయాలి. రోజువారీ విచారణ రెండు వారాల్లో ముగించాలి. ప్రజెంటింగ్ అధికారి, అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారి రెండు వర్గా వారాల్లోగా విచారణ అధికారి లిఖితపూర్వక వివరణలు అయితే అందించాలి. విచారణ పూర్తయిన తర్వాత నివేదికను విచారణ సంస్థ రెండు వారాల్లో సమర్పించాలి. విజిలెన్స్ కమిషన్ సహకారంతో విచారణ అధికారి నివేదిక పరిశీలన వారంలో పూర్తి చేయాలి. అభియోగాలు ఎదుర్కొంటున్న అధికారి రాతపూర్వక స్టేట్మెంట్ను విచారణ అధికారికి పదిహేను రోజులు అందించాలి. టీవీసీతో సంప్రదింపులు అవసరమైతే రెండు వారాల్లో టీజీపీఎస్సీతో సంప్రదింపులు రెండు వారాల్లో పూర్తి చేయాలి. అనంతరం క్రమశిక్షణ చర్యలు తుది ఆదేశాలను రెండు వారాలుగా జారీ చేయాలన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే ఇచ్చింది తెలంగాణ సర్కారు పెన్షనర్లకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.